Tyres complete water service showroom ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ- దీన్ని ప్రొపరేటర్గా వినోద్ ఉన్నారు కాబట్టి ఈ కాలనీ వాసులలో ఈ కా దీన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా అందరినీ కోరుతా ఉన్నా. కర్నూలు కట్ట పట్టణ ప్రజలందరూ, ముఖ్యంగా ఇక్కడ అన్ని రకాలుగా ఆ, మిగతావి కూడా సర్వీస్ చేయడం జరుగుతూ ఉంది. కా- తక్కువ ధరకు నాణ్యంగా మీ వాటిని సర్వీస్ చేసుకొని కర్నూలు పట్టణ ప్రజలందరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని ఆ, ఉండాలని కూడా కోరుతున్నా. అందు అంతేకాకుండా ఈ షోరూమ్ వాళ్ళకు కూడా హృదయపూర్వకంగా అభినందనలు తెలియజేస్తా ఉన్నా. ముందు ముందు కూడా ఇంకా మంచి స్థాయికి ఎదగాలని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
సొల్యూషన్ అని కారు కార్లకు సంబంధించి టైర్లు, కొత్త టైర్లు, వీల్ అలైన్మెంటు, సర్వీసింగు అన్ని, టెఫ్లాన్ కోటింగు అన్నీ చేయబడును. ప్రతి ఒక్కరూ టౌన్ వాసులు అందరూ మా సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాము. శ్రీధర్ గౌడ్ నా పేరు, కుమార్ గౌడ్.
మన కర్నూలు జిల్లాలోని ఆటో నగర్ నందు Elite Tyres and Complete Auto Service Care ఈరోజు స్టార్ట్ చేసినాము. అందుకు మన మేడం గౌరు చరిత మేడం గారు రావడం జరిగింది. ఈ సద్వినియోగ మా షాప్ని అందరూ సద్వినియోగించుకొని మాకందరు కస్టమర్లు సహకరించి మా షాప్కి రావాలని కోరుచు, మా షాప్ నందు tyres, wheel alignment, water wash section and oil change service, Teflon coatings and ఈ విధంగా చిన్న చిన్న సర్వీస్ మెయింటెనెన్స్ అలాంటివి పెట్టాము. ఇంకా రాబోయే ముందు ముందు కూడా జర ఇంప్రూవ్ చేసుకుంటాము. ఈ విధంగా కూడా అందరూ కాలనీ వాసులు కానీ, ఇట్లా కర్నూలు జిల్లా వాసులు కానీ అందరూ వినియోగించుకొని మా షాప్కి సపోర్ట్ చేయాల్సిందిగా కోరుకుంటున్నాం కర్నూలు జిల్లా ప్రజలు. నా పేరు వినోద్ కుమార్.
టైర్స్.